అమ్మ కల్లా కూర్చోను. లెక్క పెడుతున్నాము కాయలు ఎన్ని.
నువ్వు ముదిరి వద్దు నాకు.
సరే ఇది లేతది, ఇదిగో రెండు.
ఇది నీకు, ఇది నాకు అని పెట్టండి.
ఏం తినాలమ్మ అమ్మ ఛాలెంజ్ అన్నప్పుడు?
నేను తినలేను,
ముదిరియద్దు లేతయొద్దు కదా. ఐదు నీకు.
ఎందుకు అక్క నువ్వు తినలేవు ఎందుకు చెప్పు నాకు ఒక మాట.
నేను తింటారా చూడు, నీతోటంటే తినలేనులే.
మన ఇద్దరం పెట్టుకుందామా?
ఆహా నీతోటంటే తినలేను, ఏమితోటి అయితే తింటాలే. కట్ట
నేను తినలేను కాబట్టి దానికి బాగా తెలుసు.
ఎన్ని నీకెన్ని వచ్చినాయి? ఐదు.
ఐదు.
నాకే ఐదు. ఆరు ఆరు పెట్టుకుందామా?
వద్దమ్మా నేను తినలేను.
ఏం కాదువే ఇవన్నీ.
ఏం లేదు కానీ
ఆరో కాయ రెండు రెండు నుంచలది పెట్టు.
నువ్వు ఎటు దేశం పోతున్నావు వీడియో?
ఆరో కాయ రెండు నుంచలది
అది దగ్గర పెడితే అన్ని రెండు ఆగపడట్లే అందుకు.
ఇవి నాకు
కోతి
చూడు కత్తి చేతిలో.
ముచ్చుకోతే
కనుముచ్చి.
ఇంత దూరం బాగా వస్తుందంట వీడియో.
What's happening? What's happening in my...
ఈ తాటికాయలో అది మీరు ఆగపడాలి కదా. రైట్, ఇప్పుడు సరిపోయింది
రావట్లేదా?
వస్తున్నాయా?
కరెక్ట్.
ఇది నీకు, ఇది నాకు.
సరే
స్టార్ట్. కొంచెం జూమ్ అయినా చేయి. స్టార్ట్ కానీ మే తిను. ఓ పెట్టు, ఆగాగు, ఏదన్నా పెట్టు పెట్టుకుందాం, లేకపోతే
జూమ్ చేయమంటే ముందుకు రమ్మని కాదు.
ఏం జేబులో ఏం లేవు.
ఫోన్ ఫోన్ ఫోన్లు పెట్టుకోండి ఇద్దరు, సిరాకు ఫోన్. ఇదిగో
ఫోన్లు ఎక్స్చేంజ్
ఫోన్ వద్దు.
వరకే హే.
చేసుకుంటా.
ఆహా ఫోన్ వద్దు. సరే ఐదు వందలు పెట్టు తొందరగా తిన్న వాళ్ళకి.
సరే
నాకు నాకు కొట్టండి ముందు వెయ్యి రూపాయలు ఇద్దరు.
Okay start. నాకు ఈ ఏళ్ళు నొప్పుడుతుంది,
నాకు దొరట్లా
<laughs> ఇద్దరికి సరిపోయింది బా.
కాదు, అన్నం పచ్చడి వేసుకుని తినమన్నట్టు పెట్టావు ఛాలెంజ్ నువ్వు.
ఇది ముదిరిపోయింది.
ఇదిగో ఈ కాయ తీసుకో.
చాలు, నా ఐదు సరిపోయింది. ముదిరిపోయింది ఇది.
అవన్నీ కుదరవు ఈడ. ఏమైంది అనాలా?
ముదిరిపోయింది ఇది.
నేనే స్లోగున్నా.
బాగా ఆకలి మీద ఉన్న తాటికాయలు తింటున్నా.
మాటలు వండిస్తావా? మాటలు ఉండేవిగా.
మమ్మీ
బాగా వస్తా.
చెప్తా నీ మాటలు పట్టద్దు.
ఐదు వందలు రావాలని తొందరగా తినాల.
నువ్వేం మాటలు పెట్టుకుంటు నువ్వేం మాటలు పెట్టుకుంటే
నువ్వు నన్ను
ఇప్పుడు ఎవరికి వచ్చినా నాకు నూట యాభై ఇవ్వాలి కొట్టి పెట్టినందుకు, అంతే కదా మామ? కోడి పందెంలో కోడికి కత్తేసినందుకు తీసుకుంటాను వాడు.
ఎత్తు బాబు, యాపిల్ తినేస్తుంది. ఎత్తు
నీకు అన్నీ లేతకాయలు పెట్టినా మేము.
మూతికి అయింది తీసి తుడుచుకో నువ్వు.
అక్క నేను హెల్ప్ చేశానా నీకు?
తీసి నోట్లో పెట్టు.
అదేంది
అరే అరే కాదురా,
కాదు నేను తింటా రెండు కాయలు.
మధ్యలో ఎటు తింటావురా?
అట్టట్ట నీకు తెలుస్తుంది ఎంత వీడియోలో నేను తిన్నట్టు.
నవ్వకుండా కాముగుండండి.
ఏ కత్తి జాగ్రత్త చేతికి.
కాయలు నీట్గా ఉండాలి మళ్ళీ.
ఇంకెందుకు?
నాకు ముళ్ళు కోసి నేను ఇంకా తింటున్నా.
పది కాయలు తింటావా అసలు?
నాకు ముళ్ళు కోసి నాకు ముళ్ళు కోసి.
ఐదు కాయలంటే ఐదు పాతికలు
మమ్మీ ఒకటి పడేవా పుల్లున్నది.
ఆమె నువ్వు వెళ్ళకుండా అయ్యా.
కాదు రేటు.
గంట టైము చిర ముప్పై కాయలు కోసి పెట్టుకుందాం.
అబ్బా నేను అస్సలు తినలేను.
గంట టైము.
నాకు ఇది ముళ్ళు కోసి బస్ స్వామి వాళ్ళ దగ్గరికి స్వామి అట్టే వెళ్తుండ్రా.
ఆకు కూడా కోయాలా?
అద్దు
నాకు ఏడు ఎప్పుడు అంటే
నేనేదో తాటికాయలు నాశనం చేద్దామని వస్తే నువ్వు ఛాలెంజ్ పేరుతో
మూతి మధ్యలో మధ్యలో మూతి కొడతాడు.
హడావిడి మేళం అయిపోయింది.
గడవడైపోయింది. అబ్బ లక్కీరా అయిపోయింది.
నోరు మూసుకొని ఉండు.
అబ్బ మమ్మీ కావాలా?
అక్క నువ్వేలే, నీదేలే అయిపోయేది. కానీ భిన్న ఇంకొక్కాయ. అక్క అక్క తింటే నీ మీద ఒట్టే, తింటే నీ మీద ఒట్టే, కాయ తింటే నీ మీద ఒట్టే.
లక్కీ లక్కీ లక్కీ.
నువ్వు తినక్క, నువ్వేందక్క?
ఎందుకు ప్రశాంతంగా తింటున్నావు, ఎందుకు అటు చేస్తున్నావు?
నాకు నాకేం లే, ఎవరు గెలిచినా నూట యాభై వస్తున్నా మనకి. మామా అంతే.
అంతే. మనం పోయి బిర్యానీ తినొద్దాం.
ఎల్లబడి పోయి బిర్యానీ తినొద్దాం నూట యాభైకి చేరుతాము.
కుక్క బిర్యానీ అరే
పదివేలు.
చికెన్ రైస్ తిందాంలే.
అదే కుక్క బిర్యానీ అవుతుందిలే నూట యాభైకి.
మాదిగోళ్ళకి వస్తారు చూడు ఆదివారం, పెద్ద మటన్. మామ నీకు తోడా, నాకు నాకేమో చెవు.
ఇద్దరు చూడాలి, ఇద్దరు చూడు అయిపోయింది.
నాది ఆల్మోస్ట్ అయిపోయింది.
ఇదిగో ఉంది కదా, నాది ఫస్ట్ ఐదు కంప్లీట్ అయిపోయింది, నీది కొద్దిగానే ఉంది.
అబ్బాయి లేదు మామ, మామ
ఈ చూపి
నాయి కాదమ్మాయి.
లేదు లేదు మ్యాచ్ క్యాన్సిల్, మళ్ళీ ఫస్ట్ కాయ నుంచి.
ఆహా అంత లేదు, ఇది చూపి ఒకసారి నీట్ గానే తిన్నానా లేదా దగ్గరకు వచ్చి చూపి. అంత తొండి నే అయినా నేనే గెలిచి ఐదు వందలు వస్తాయి నాకు.
ఊర ఒత్తుత్తు పందెం అవుతుంది.
ఇద్దరు క్లియర్గానే తిన్నారులే కానీ ముందు అయిపోయింది అది.
నేనే ఫస్ట్, నేనే విన్.